హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శ్రావణ మంగళవారం గౌరీదేవి పూజ, అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి పార్వతీదేవి. ఈరోజు శనివారం సింపుల్గా పొద్దు పొద్దున్నే అమ్మవారికి ఈ విధంగా అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. తెల్లవారుజామునే మంగళగౌరి పూజ. మంగళవారం రోజు, శ్రావణ మంగళవారం రోజు అమ్మవారికి పార్వతీదేవికైనా, లక్ష్మీదేవికైనా, శ్రీ లలితాదేవికైనా, ఏ తల్లికైనా సరే మనస్ఫూర్తిగా మంగళవారం రోజు పూజ చేస్తేనండి అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. స్త్రీలు ముత్తైదువులుగా ఉంటారు. మంగళవారం గౌరీ నోము కూడా నోచుకుంటారండి. నేనైతే సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా మంగళవారం పొద్దున్నే అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి తెల్లని పువ్వులతో అమ్మవారికి పూజ చేశాను. అమ్మవారికి చిట్టి గాజులు మాల, పసుపు రంగు చిట్టి గాజులు మాల వేసి పాలు పండ్లు నైవేద్యంగా పెట్టానన్నమాట. అమ్మవారిని, లలితాదేవిని, అంతేకాదండి అన్నపూర్ణాదేవిని కూడా అలంకరణ చేసి లక్ష్మీదేవికి కాసుల పేరు వేశాను. లలితాదేవికి అయితే ఆకుపచ్చ చిట్టి గాజుల మాల, రాములు వారు, సీతాదేవి, అన్ని దేవుళ్ళకి నేను మొత్తం తెల్లని పువ్వులతో ఈరోజు అలంకరణ అనేది చేశాను. మంగళవారం సాక్షాత్తు శ్రీ పార్వతీదేవి అంటే మంగళవారం, శ్రావణ మంగళవారం చాలా విశేషమైన రోజు. చాలామంది మంగళగౌరి నోములు కూడా నోచుకుంటారండి. నేనే మాకు ఆ నోములు అనేవి లేవు. నేను మామూలుగా మంగళవారం, శ్రావణ మంగళవారం సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా పూజ చేశాను. తెల్లని పాలు, పాలతో తయారు తయారు చేసినటువంటి పాలు కానీ నైవేద్యం కానీ పెట్టాలి. అంతేకాదండి, ఎరుపు రంగు పండ్లు పెడితే మంగళవారం రోజు ఇంట్లో చాలా దేవునికి చాలా చాలా మంచిదనమాట. లక్ష్మీదేవికైనా, పార్వతీదేవికైనా, శ్రీ లలితాదేవి అయినా అన్ అన్ని ఆ తల్లులు ఆదిపరాశక్తి అనమాట. ముగ్గురు తల్లులు ఆదిపరాశక్తి అయినటువంటి పార్వతీదేవిని మంగళవారం రోజు ముత్తైదువుని పిలిచి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు సార్ మనము పెట్టినట్టయితే కూడా చాలా మంచిదనమాట. కొంతమందికి మంగళగౌరి నోములు ఉంటాయి, నోచుకుంటారు. నాకైతే నోములు అనేవి లేవు. నేనైతే సింపుల్గా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి పసుపు రంగు చిట్టి గాజులు మాల అనేది వేసి అమ్మవారిని ధూపదీప నైవేద్యాలతో హారతి అనేది ఇచ్చి అమ్మని భక్తి శ్రద్ధలతో సింపుల్గా ఈ విధంగా చేసుకున్నానన్నమాట. పార్వతీదేవి సాక్షాత్తు ఆ పరమేశ్వరుని అర్ధాంగి. అందుకే అంటారు పార్వతీదేవిని మంగళ మంగళగౌరి అని. గౌరీదేవిని నోచుకుంటే ఎటువంటి కష్టాలు ఆపదలు ఉండవనేసి నేను మా ఇంట్లో సింపుల్గా ఈ తెల్లవారుజామున ఆ అమ్మకి పసుపు కుంకుమ సమర్పించాను. నోములు లేని వాళ్ళు పసుపు కుంకుమ సమర్పించి చిట్టి గాజులు మాల వేసి తెల్లని పువ్వులు, ఎర్రని పండ్లు, తెల్లని పాలు, పాలు పదార్థం అంటే ఇష్టం అమ్మవారికి. మంగ బెల్లం వేసి పాలుని సమర్పించి సింపుల్గా అమ్మవారికి పార్వతీదేవి అష్టోత్తరాలు, అష్టకం, ప మంగళగౌరీదేవి పాటలు. అంతేకాదండి, ఈరోజు మంగళగౌరి అంటే పార్వతీదేవి మనము మంగళహారతులు పాడుకున్నా కూడా ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. సింపుల్గా చేసుకున్నానండి. మీ అందరికీ పేరు పేరున శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసం ఈరోజు చక్కగా రెండో రోజు మంగళవారం కలిసి వచ్చింది. పార్వతీదేవికి, గౌరీదేవికి ప్రతి ఒక్కరూ పసుపు కుంకుమ సమర్పించి పండ్లు పాలు పెట్టి పువ్వులతో అలంకరణ చేసి అమ్మవారి అష్టోత్తరాలు, అష్టకం ఇవన్నీ చదువుకుంటే ఈరోజు చాలా చాలా మంచిది. వీలును బట్టి ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇస్తే చాలా మంచిదనమాట. మాకు లేవు కాబట్టి అమ్మవారికి సింపుల్గా పసుపు కుంకుమ సమర్పించి సింపుల్గా పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకొని నేనైతే మా ఇంట్లో పొద్దు పొద్దున్నే అమ్మవారి పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం పూజ వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. చూసారు కదండి, అమ్మవారు పసుపు కుంకుమ చిట్టి గాజులు తెల్లని పువ్వుల మధ్య ఎంత అందంగా ఉన్నారో. మనము చక్కగా చిన్న పూజ గదైనా అలంకరణ చేసుకొని చేసుకుంటే ఎంతో బాగుంటుందన్నమాట. చూసారు కదండి, లక్ష్మీదేవికి కాసుల పేరు అనేది వేశాను. అమ్మవారికి సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఈరోజు మంగళవారం, శ్రావణ మంగళవారం చాలా మంచి రోజు అనమాట.